కన్యా రాశి వారికి ఆగస్టు పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తేదీల్లో జరిగేది ఇదే. కన్యా రాశి వారు చాలా అదృష్టవంతులు. ఆగస్టు పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తేదీల్లో నాలుగు పెద్ద శుభవార్తలు వింటారు. ఈ ఐదు రోజులు ఒక దైవానుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడింది, మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఆ దైవం ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవ్వరూ లేనప్పుడు మాత్రమే ఈ video చూడండి. అసలు ఈ ఐదు రోజులలో మీకేం జరుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ video ను చివరి వరకు చూడండి. అలాగే ఒక లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. కన్యారాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయి. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సు ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడుతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. వీరు ఎక్కువగా ఎంజాయ్మెంట్ చేయడానికి ఇష్టపడతారు. కానీ వీరికి కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడతారు. చిన్నప్పటి నుంచి కష్టపడుతూనే పెరిగారు. ఎన్నో బాధలు పడ్డారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. కన్యారాశి వారికి బుధుడు అధిపతి కాబట్టి ఈ ఐదు రోజులు గ్రహాల బలం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఎంతో అదృష్టం వస్తుంది. కాలం మీకు అనుకూలంగా మారుతుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. మీ సంపాదన ఎక్కువగా పెరుగుతుంది. జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. మంచి శుభవార్తలు వింటారు. గతంలో ఆగిపోయిన పనులన్నీ పూర్తవుతాయి. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. కన్యారాశి వారికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటారు. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. వీరు ఎవ్వరికీ మోసం చెయ్యరు. కానీ వీరిని కొంతమంది మోసం చేస్తారు. అయినా వీరికి మంచి భవిష్యత్తు ఉంటుంది. ఈ ఐదు రోజులలో కాలం కలిసి వస్తుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుంది. జీవితంలో మనశ్శాంతి కలుగుతుంది. కన్యారాశి వారికి ఉత్తరా నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాలు, హస్తా నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి, రెండు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలు కన్యారాశి వారికి చెందుతాయి. వీరి కష్టానికి తగిన ఫలితం తప్పకుండా లభిస్తుంది. అదృష్టం వస్తుంది. చేసే ప్రతి పనిలో మంచి లాభాలు వస్తాయి. జీవితంలో కొత్త పనులు ప్రారంభిస్తారు. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉంటుంది. విద్యార్థులకు వారి కల నెరవేరుతుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు ఇప్పటి వరకు ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. వ్యాపారం బాగా నడుస్తుంది. డబ్బు ఎక్కువగా వస్తుంది. ఉద్యోగస్తులకు జీతాలు పెరుగుతాయి. మంచి ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది. కన్యా రాశి వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోరు. బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. జీవితంలో ఎన్నో కష్టాలను, బాధలను తట్టుకున్నారు. ఎన్నో అవమానాలు పడ్డారు. నా అనుకున్న వాళ్లే వీరిని మోసం చేస్తారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవ్వరూ కూడా సహాయం చెయ్యరు. అయినా వీరికి ఒక దైవశక్తి ఎప్పుడు తోడుగా ఉంటుంది. అదే వీరిని ముందుకు నడిపిస్తుంది. ఈ ఐదు రోజులు ఆ దైవానుగ్రహం మీ పైన ఎక్కువగా ఉంటుంది. ఆ దైవం ఎవరంటే సాక్షాత్తు పరమేశ్వరుడు. ఈ ఐదు రోజులు శివుని అనుగ్రహం మీ పైన పుష్కలంగా ఉంటుంది. దానివల్ల మీ జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు ఊహించని ధనలాభాలు కలుగుతాయి. మీకు వీలైతే ఈ ఐదు రోజులలో శివుని గుడికి వెళ్ళి శివుణ్ణి దర్శించుకోండి. లేకపోతే ఈ సోమవారం మీ ఇంట్లో శివునికి పూజ చెయ్యండి. దానివల్ల శివుని అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. అఖండ అదృష్టం వరిస్తుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. మీకున్న అప్పులన్నీ తొలగిపోతాయి. జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. మంచి శుభవార్తలు వింటారు. ఏ పని చేసినా అందులో విజయం సాధిస్తారు. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ ఐదు రోజులు శివుని ఆశీస్సులు మీ పైన ఎక్కువగా ఉంటాయి. దానివల్ల మిమ్మల్ని ఎవ్వరూ ఏం చెయ్యలేరు. ఎవరైతే మిమ్మల్ని తక్కువ అంచనా వేసి ఎగతాళి చేస్తారో వారే మళ్ళీ మీ దగ్గరికి వస్తారు. దూరమైన బంధువులు దగ్గరవుతారు. మీకు ఎలాంటి ఆపద వచ్చినా ఒక్కసారి శివుణ్ణి తలుచుకోండి, అన్నీ తొలగిపోతాయి. మీకు ఎవరు లేరని ఎప్పుడు బాధపడకండి. శివుడు ఉన్నాడని మర్చిపోకండి. ఎవరైతే మీకు హాని కలిగించడానికి ప్రయత్నిస్తారో వారికే హాని కలుగుతుంది. కాబట్టి మీ జీవితంలో ఏం జరిగినా అంతా మీ మంచికే అనుకోండి. కన్యా రాశి వారికి ఆవేశం ఎక్కువగా ఉంటుంది. ప్రతిదానికి ఆవేశపడతారు. ఈ ఐదు రోజులు మీ ఆవేశాన్ని కొంచెం తగ్గించుకోండి. ఆవేశం వల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఐదు రోజులు మీ ఆవేశాన్ని పక్కన పెట్టండి. కన్యా రాశి వారు ఈ ఐదు రోజులలో కొన్ని ప్రయాణాలు చేయడం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. కన్యా రాశి వారికి మంచి సంతానం కలుగుతుంది. పెళ్లి కోసం ఎదురు చూసే వారికి త్వరలోనే పెళ్లి జరుగుతుంది.
ఈ రెండు శుభవార్తలు ఖచ్చితంగా నెరవేరుతాయి. కన్యా రాశి వారికి వారి కుటుంబం అంటే చాలా ఇష్టం. కుటుంబంలో ఉన్న వారిని సంతోషంగా చూసుకోవాలని అనుకుంటారు. వారి సంతోషమే వీరి సంతోషంగా భావిస్తారు. వారి కోసం ఏదైనా చేస్తారు. జీవితంలో ఎన్నో కోల్పోతారు. కానీ ఇప్పటి నుంచి వీరికి మంచి రోజులు వస్తాయి. మీ జీవితం కొత్తగా మారుతుంది. రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతాయి. మీరు ఎప్పుడు చూడని డబ్బును చూస్తారు. మీ ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. మీరు దేనికోసమైతే ఎదురు చూస్తున్నారో అది త్వరలోనే నెరవేరుతుంది. కొత్త ఇల్లు కట్టుకోవడం, కొత్త స్థలం కొనడం ఇలాంటివి జరుగుతాయి. కన్యరాశి వారు ఈ ఐదు రోజులు ఆరోగ్యపరంగా కొంచెం జాగ్రత్తగా ఉండండి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కన్యరాశి వారు ఎప్పుడైనా మీ ఇంటికి ఎవరైనా భిక్షం కోసం వస్తే వారికి ఏం పెట్టకుండా తిరిగి పంపించకూడదు. మీకు వీలైనంత ఏదైనా పెట్టి పంపించండి. దానివల్ల మీకు బాగా కలిసి వస్తుంది. అదృష్టం మీ వెంటే ఉంటుంది. మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. మీకు తగిలే అడ్డంకులన్నీ దూరమవుతాయి. ఆగిపోయిన డబ్బు వస్తుంది. ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. కన్యారాశి వారు ఈ ఐదు రోజులు బయట వారితో ఆచి తూచి మాట్లాడండి. ఎవ్వరితో గొడవలు పడకండి. మీ సీక్రెట్ విషయాలు ఎవ్వరికీ చెప్పకండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఏ జి అనే అక్షరంతో పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీ జీవితంలో కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. కాబట్టి వీరిద్దరితో జాగ్రత్తగా ఉండండి. మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే సోమవారం లేదా బుధవారం మొదలు పెట్టండి. దానివల్ల మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఇక ఈ రెండు రోజులలో ఆకుపచ్చ రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజులలో వేసుకోండి. దానివల్ల ఎలాంటి సమస్యలు రావు. ఎరుపు, నలుపు, పసుపు, నీలం, వైట్, గులాబీ ఇవి మీకు అదృష్ట రంగులు. ఒకటి, ఐదు, ఏడు ఇవి మీకు అదృష్ట సంఖ్యలు. కన్యారాశి వారికి ఆగస్టు పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తేదీలలో గ్రహాల కదలికలు అనుకూలంగా ఉన్నాయి. ఈ ఐదు రోజులలో మీకు చాలా శుభకరమైన ఫలితాలు లభిస్తాయి. ముఖ్యంగా ఆర్థికంగా, వృత్తిపరంగా మరియు వ్యక్తిగత జీవితంలో మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. ఈ ఐదు రోజుల్లో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆగిపోయిన పనులు మళ్ళీ ప్రారంభమవుతాయి. వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి. ఉద్యోగులకు పై అధికారుల నుండి ప్రశంసలు లభిస్తాయి. పదోన్నతులు, జీతాల పెంపు వంటివి ఉండవచ్చు. పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి సమయం. ఊహించని ధనలాభాలు ఉంటాయి. వ్యక్తిగత సంబంధాలలో అపార్థాలు తొలగిపోతాయి. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. బంధువులతో లేదా స్నేహితులతో ఉన్న విభేదాలు పరిష్కరించబడతాయి. కొత్త స్నేహాలు, ప్రేమ సంబంధాలు ప్రారంభమయ్యే అవకాశం ఉంది. అవివాహితులకు వివాహ సంబంధాలు కుదిరే అవకాశం ఉంది. ఆరోగ్యం బాగా ఉంటుంది. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఉంటే అవి కూడా పరిష్కరించబడతాయి. మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. ఈ సమయంలో ఆరోగ్యంపై ఎక్కువ శ్రద్ధ పెట్టడం మంచిది. ఈ రోజుల్లో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఇది సరైన సమయం. ఏ పని చేపట్టినా విజయం సాధిస్తారు. దూర ప్రయాణాలు చేయాల్సి వస్తే అవి లాభదాయకంగా ఉంటాయి. శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. ఈ సమయంలో మీ శ్రమకు తగ్గ ఫలితం తప్పక లభిస్తుంది. ముఖ్యమైన విషయాలలో పెద్దల సలహాలు తీసుకోవడం వల్ల మరింత మంచి జరుగుతుంది. మొత్తంగా ఈ ఐదు రోజులు కన్యారాశి వారికి చాలా అనుకూలంగా ఉంటాయి. మీరు చేసే పనులలో విజయం సాధిస్తారు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ video ని లైక్ చేసి తర్వాత video ని చూడండి.